అందరికీ నమస్కారం. విజయవాడ నగరానికి సంబంధించి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టు కనకదుర్గ ఫ్లైఓవర్ ప్రాజెక్టు ఈరోజు గౌరవ కేంద్ర మంత్రివర్యులు నితిన్ గడ్కరీ గారు ప్రారంభించడం జరిగింది. ఎన్నో దశాబ్దాలుగా విజయవాడ నగర ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి ప్రాజెక్టు. అనేక దశాబ్దాలుగా మరి ట్రాఫిక్ కష్టాల నుంచి విముక్తి పొందటం కోసం ఈ ఫ్లైఓవర్ ఎప్పుడెప్పుడు పూర్తవుతుందా అని చెప్పి మరి చాలా ఆతృతగా నగర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టు ఈ రోజున నగర ప్రజలందరికీ అందుబాటులోకి రావటం నిజంగా కూడా చాలా సంతోషదాయకం. మరి ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి సహకరించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మరి గౌరవ కేంద్ర మంత్రివర్యులు నితిన్ గడ్కరీ గారికి telugudesamparty పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ project state government and central government funds ఈ రెండు ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్మించినటువంటి ప్రాజెక్టు. అంటే సింహభాగం నిధులు కేంద్రం నుంచి రాగా మరి ఒక 20-25% నిధులు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖర్చు చేయడం జరిగింది. దాదాపుగా 502 కోట్లు పూర్తిగా ఈ ప్రాజెక్టు యొక్క విలువ, ప్రాజెక్టు టోటల్ కాస్ట్. దీనిలో మనం చూసినట్లయితే 2.6 కిలోమీటర్స్ ఫ్లైఓవర్ సంబంధించినటువంటి నిర్మాణం. అంటే దేశంలోనే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఫ్లైఓవర్ ఇది. 2.6 కిలోమీటర్ లెంత్ ఉన్నటువంటి ఫ్లైఓవర్, స్పైన్ అండ్ వింగ్స్ టెక్నాలజీలో నిర్మించినటువంటి ఫ్లైఓవర్. ఇది చాలా క్లిష్టమైనటువంటి డిజైన్. అటువంటి సంక్లిష్టమైనటువంటి డిజైన్ తో ఈ రోజున ఈ ఫ్లైఓవర్ నిర్మాణాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. ఒక్కసారి అసలు ఈ ఫ్లైఓవర్ నిర్మాణానికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ లో గనక మనం వెళితే 2014కి ముందు మరి ఆ రోజున రాష్ట్రానికి ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి నారా chandrababunaidu గారు విజయవాడ నగర ప్రజల యొక్క ఇబ్బందిని గ్రహించి మరి ఆ రోజున విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి గౌరవనీయులు, ఈ రోజున మరి శాసన మండలి సభ్యులుగా ఉన్నటువంటి telugudesamparty సీనియర్ నాయకులు బుద్ధా వెంకన్న గారి సారథ్యంలో ఆ రోజున ఒక పెద్ద ఉద్యమానికి నాంది పలకడం జరిగింది. విజయవాడ నగర ప్రజల ట్రాఫిక్ కష్టాలు తీర్చడం కోసం కనకదుర్గ ఫ్లైఓవర్ నిర్మాణం అవసరం అని చెప్పి ఆ రోజున telugudesamparty ఆధ్వర్యంలో బుద్ధా వెంకన్న గారి సారథ్యంలో ఫ్లైఓవర్ నిర్మాణానికి సంబంధించి ఒక మహా ధర్నా కార్యక్రమాన్ని కూడా చేపడితే ఆ రోజున ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నాటి ప్రతిపక్ష నాయకులుగా మరి ఆ రోజున ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి నారా chandrababunaidu గారు రావటం, వచ్చినటువంటి సందర్భంలో ఆ రోజున అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎంపీ, విజయవాడ ఎంపీ లగడపాటి రాజగోపాల్ గారు మరి ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మాణం అవసరం లేదు, ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మించడం సాధ్యం కాదు అని చెప్పి ఆ రోజున ఒక పోటీ ధర్నాకి ఆయన పూనుకోవటం మరి ప్రజలందరూ కూడా ఆ రోజున ఆశ్చర్యపోయారు. ఫ్లైఓవర్ నిర్మాణం కావాలన్న ఒక పక్కన ప్రజలు కోరుకుంటూ ఉంటే మరి ఆ రోజున ఎంపీగా ఉన్నటువంటి లగడపాటి రాజగోపాల్ గారే కాకుండా ఆ రోజున కాంగ్రెస్ పార్టీ పక్షాన శాసనసభ్యులుగా ఉన్నటువంటి మల్లాది విష్ణు గారు నేడు వైసీపీలో ఆయన శాసనసభ్యులుగా ఉన్నారు. మరి ఆయన కూడా ఆ రోజున దాన్ని వ్యతిరేకించడం, నాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అనేక మంది నాయకులు, నేడు వైసీపీలో ఉన్నటువంటి నాయకులు అనేక మంది ఆ రోజున వ్యతిరేకించడం జరిగింది. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఒక వాగ్దానం ఇచ్చారు, రేపు అధికారంలోకి రాగానే తప్పనిసరిగా కనకదుర్గ ఫ్లైఓవర్ నిర్మాణానికి నేను శ్రీకారం చుడతాను అని చెప్పి ఆ రోజున వాగ్దానం ఇవ్వటం, మరి ఆ ఇచ్చిన వాగ్దానం ప్రకారమే 2014లో అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కనకదుర్గ ఫ్లైఓవర్ నిర్మాణం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టిని సారించడం కూడా మనందరం కూడా గమనించాలి. ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి చొరవతో, వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో, వారు చేసినటువంటి దిశానిర్దేశంతో మరి 2014లో విజయవాడ ఎంపీగా గెలిచినటువంటి కేశినేని నాని గారు కూడా ఈ ఫ్లైఓవర్ నిర్మాణం మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి ఆయన కూడా ఎంతగానో కృషి చేయడం జరిగింది. అనేక సార్లు మరి ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారి కార్యాలయానికి ఆయన వ్యక్తిగతంగా అనేక సందర్భాల్లో వెళ్లి ఈ ఫ్లైఓవర్ నిర్మాణానికి సంబంధించినటువంటి అనుమతులు సాధించడం కానివ్వండి, నిధులు తీసుకొచ్చే ప్రయత్నాలు చేయడం కూడా ఆయన కేశినేని నాని గారి కృషి కూడా ఈ ఫ్లైఓవర్ నిర్మాణానికి సంబంధించి ఎంతగానో ఉందన్న విషయాన్ని కూడా మనం గమనించాలి. ఆ రకంగా అధికారంలోకి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు మరి పార్లమెంట్ సభ్యులుగా కేశినేని నాని గారు చేసినటువంటి కృషి వల్ల పనులు ప్రారంభమవటం, ఆ తర్వాత పనులు కూడా అత్యంత వేగంగా ముందుకు వెళ్ళటం జరిగింది. అంటే ఒక క్లిష్టమైనటువంటి డిజైన్ అయినప్పటికీ పనులు ఎక్కడా కూడా జాప్యం జరగకుండా పెద్దగా వాటిని వేగంగా ముందుకు తీసుకెళ్లటం జరిగింది. మధ్యలో పుష్కరాలు అటువంటి కార్యక్రమాలు వచ్చినప్పటికీ కూడా ఎక్కడా కూడా నిర్మాణ పనులు పూర్తిగా స్తంభించిపోకుండా నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్లారు. 2019 జూన్ 15న Ministry of Road Transport and Highways వారు ఒక నోట్ను కూడా విడుదల చేయడం జరిగింది. అంటే 2019 జూన్ అంటే telugudesamparty అధికారం కోల్పోయిన కొద్ది రోజులకే, jaganmohanreddy గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన కొద్ది రోజులకే Ministry of Road Transport and Highways వారు ఒక నోట్ విడుదల చేసి పనుల పురోగతికి సంబంధించినటువంటి అనేక వివరాలు ఆ నోట్లో పొందుపరచడం జరిగింది. అంటే అప్పటి వరకు ఎంత శాతం పనులు పూర్తయిన అంశాలని కూడా దీనిలో పెట్టారు. telugudesamparty హయాంలోనే దాదాపు 85 నుంచి 90% పనులు పూర్తయినటువంటి అంశాన్ని కూడా ఈ నోట్లో ప్రస్తావించడం జరిగింది. ఈ నోట్ ఒకసారి కనుక మనం గమనించినట్లయితే అనేక రకాలైనటువంటి నిర్మాణాలకు సంబంధించి, ఉదాహరణకి పైల్స్ నిర్మాణం 417 పైల్స్ నిర్మించాల్సి ఉంటే 417కి 417 పైల్స్ కూడా పూర్తయినట్టు, 100% పనులు పూర్తయినట్టు దీనిలో మెన్షన్ చేశారు. పైల్ క్యాప్స్ 47 పైల్ క్యాప్స్ నిర్మించాల్సి ఉంటే 47కి 47 కూడా అప్పటికే పూర్తయినట్టు, 100% పనులు పూర్తయినట్టు పైల్ క్యాప్స్ దీనిలో మెన్షన్ చేయడం జరిగింది. పియర్స్ అంటే పిల్లర్స్ సంబంధించి 47 పియర్స్ నిర్మాణం చేయాల్సి ఉంటే 47కి 47 కూడా పూర్తయినట్టు, 100% పియర్స్ నిర్మాణం కూడా పూర్తయినట్టు ఈ నోట్లో మెన్షన్ చేయటం. పియర్ క్యాప్స్ 47 పియర్ క్యాప్స్ కి 46 పూర్తయినట్టు, కేవలం ఒకటి మాత్రమే పెండింగ్ ఉన్నట్టు, 98% పనులు పూర్తయినట్టు ఈ నోట్లో పెట్టడం జరిగింది. స్పైన్స్, కాస్టింగ్ ఆఫ్ స్పైన్స్, ఇందాక నేను చెప్పినట్టు స్పైన్ అండ్ వింగ్ టెక్నాలజీతో ఈ నిర్మాణం చేయడం జరిగింది. దేశంలోనే 1-2 మాత్రమే గతంలో ఇటువంటి టెక్నాలజీతో ఫ్లైఓవర్స్ నిర్మించడం. ఇవాళ విజయవాడ ఫ్లైఓవర్, కనకదుర్గ ఫ్లైఓవర్ కూడా ఈ స్పైన్ అండ్ వింగ్ టెక్నాలజీతో అత్యంత ప్రతిష్టాత్మకంగా చేయడంతో మరి ఈ స్పైన్స్ కి సంబంధించి 667 సెక్షన్స్ కాస్టింగ్ చేయాల్సి ఉంటే 667కి 667 కూడా telugudesamparty హయాంలోనే పూర్తయినట్టు, 100% పూర్తయినట్టు కూడా దీనిలో మెన్షన్ చేయడం జరిగింది. వింగ్స్ కి సంబంధించి 1406 వింగ్స్ మరి నిర్మించాల్సి ఉండగా 1406కి 1406 కూడా telugudesamparty హయాంలోనే పూర్తయినట్టు, 100% పూర్తయినట్టు దీనిలో మెన్షన్ చేశారు. ఎరెక్షన్ సంబంధించి, పైన ఎరెక్షన్ కి సంబంధించి 46 స్పాన్స్ లో స్పైన్ ఎరెక్షన్ చేయాల్సి ఉంటే 43 స్పాన్స్ పూర్తయినట్టు, అంటే 93% స్పైన్ ఎరెక్షన్ కూడా పూర్తయినట్టు మెన్షన్ చేశారు. వింగ్స్ ఎరెక్షన్ కి సంబంధించి 46 స్పాన్స్ కి 38 స్పాన్స్ వింగ్స్ ఎరెక్షన్ కూడా పూర్తయినట్టు దీనిలో, అంటే 83% వింగ్స్ ఎరెక్షన్ కూడా పూర్తయినట్టు దీనిలో చెప్పడం జరిగింది. బియూపీ అండ్ పియూపీ సంబంధించి 4 పూర్తి నిర్మించాల్సి ఉంటే 4కి 4 కూడా 100% నిర్మించినట్టు కూడా దీనిలో పొందుపరిచారు. అదేవిధంగా ఈ రోడ్డు నిర్మాణానికి సంబంధించి బీసీ వర్క్ ఏదైతే ఉందో పూర్తిగా, అంటే ఈ ఫ్లైఓవర్ తో పాటు అప్రోచ్ రోడ్స్ ఇవన్నీ కలుపుకుని దాదాపుగా 5.3 కిలోమీటర్స్ ఈ ప్రాజెక్టు. ఈ 5.3 కిలోమీటర్స్ సంబంధించి పైన రోడ్డుకి తారు వేసే పనులు కానీ ఇవన్నీ కనుక చూసినట్లయితే 1675 అంటే 1.7 కిలోమీటర్స్ పూర్తయినట్టు, దాదాపుగా 33% రోడ్డుకి తారేసే పని పూర్తయినట్టు దీనిలో మెన్షన్ చేశారు. రీటైనింగ్ వాల్ కి సంబంధించి ఫ్లైఓవర్ కి అప్రోచ్ రోడ్స్ సంబంధించినటువంటి రీటైనింగ్ వాల్ ఏదైతే ఉందో 2088 మీటర్స్ నిర్మించాల్సి ఉంటే 2088కి 2088 కూడా 100% పూర్తయినట్టు దీనిలో మెన్షన్ చేశారు. డ్రైన్ నిర్మాణం 4049 మీటర్లు డ్రైన్ నిర్మాణం చేయాల్సి ఉండగా 2024 మీటర్లు అంటే దాదాపుగా 50% డ్రైన్ నిర్మాణ పనులు కూడా పూర్తయినట్టు ఈ నోట్లో మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఒక్క రోడ్డు పైన తారేయటం, కొంత 50% డ్రైన్ నిర్మాణం తప్పితే మిగతా పనులన్నీ కూడా 100కి 100% telugudesamparty హయాంలోనే పూర్తయినట్టు మనకి నోటు తెలియజేస్తుంది. అది పియర్స్ కానివ్వండి, పైల్ క్యాప్స్ కానివ్వండి, వింగ్స్ కానివ్వండి, స్పైన్ కానివ్వండి, ఇటువంటి కీలకమైనటువంటి నిర్మాణాలు మొత్తం కూడా telugudesamparty హయాంలోనే పూర్తయినట్టు ఇంత స్పష్టంగా చెప్తూ ఉంటే ఇవాళ ycp నాయకులు ఎందుకండి? ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, గతంలో వ్యతిరేకించినటువంటి మహానుభావులు కూడా ఇవాళ తమ ఖాతాలో ఇదేదో ఈ క్రెడిట్ అంతా వేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. చప్పట్లు కొట్టుకుంటూ ఉన్నారు. దేనికి అర్థం కావట్లేదు. 85 నుంచి 90% telugudesamparty హయాంలో నారా chandrababunaidu గారి సారథ్యంలో నిర్మాణం జరిగితే ఇవాళ మీకు ఏం రైట్ ఉంది, ఏం అర్హత ఉందని అడుగుతున్న ycp నాయకులకి. ఇవాళ కనకదుర్గ ఫ్లైఓవర్ ఇవాళ ప్రారంభం అయింది అంటే అది chandrababunaidu గారి కృషి, telugudesamparty తీసుకున్నటువంటి చొరవ. ఇవాళ 85 నుంచి 90% మేము 2019 మేకే పూర్తి చేస్తే సంవత్సరన్నర కాలంలో మిగతా 10% పనులు పూర్తి చేయడానికి మీకు సంవత్సరన్నర పట్టింది.
2015 డిసెంబర్ అంటే 2016 జనవరిలో పనులు ప్రారంభమైతే మేము 2 సంవత్సరాలు 3 సంవత్సరాల కాలంలోనే 90% పూర్తి చేశాం. 10% పూర్తవటానికి మీకు సంవత్సరంన్నర పట్టింది. కాబట్టి ఇవాళ మీరు ఏ ముఖం పెట్టుకుని ఇవాళ కనకదుర్గ ఫ్లైఓవర్ నిర్మించింది మేమని చెప్పుకుంటున్నారో మీరు అర్థం చేసుకోవాలని వైసీపీ నాయకుల్ని కోరుతూ ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. 85 నుంచి 90% కనకదుర్గ ఫ్లైఓవర్ నిర్మాణాలని పూర్తి చేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. 2014 ముందు ఏదైతే వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానాన్ని నెరవేర్చే విధంగా కనకదుర్గ ఫ్లైఓవర్ నిర్మాణానికి అంకురార్పణ చేసి ఈ రోజున ఇవాళ అది పూర్తయి ప్రజలకు అందుబాటులో వచ్చిందంటే దాని యొక్క ఘనత కేవలం Telugu Desam పార్టీది, నారా చంద్రబాబు నాయుడు గారిది, ఆ రోజున ఉద్యమం చేసినటువంటి బుద్ధా వెంకన్న గారిది, ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకున్నటువంటి విజయవాడ ఎంపీ కేశినేని నాని గారికి దక్కుతుందని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను.